కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పలువురు సినీ ప్రముఖులు దర్శించుకున్నారు. ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లను చేసి ఆ శ్రీనివాసుని తీర్థ ప్రసాదాలతో పాటు శేషవస్త్రాన్ని బహుకరించారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో ప్రముఖ సినీ కథానాయకి లావణ్య త్రిపాఠి, ప్రముఖ సినీ కొరియోగ్రాఫర్ బాబా భాస్కర్, ప్రముఖ సినీ కథానాయకుడు నవీన్ చంద్రాలు వేర్వేరుగా స్వామివారి సేవలో పాల్గొని మ్రొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు సినీ ప్రముఖులకు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు srivari తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. నటీనటులను చూసిన భక్తులు వారితో సెల్ఫీలు దిగేందుకు ఆసక్తి చూపారు. ఆలయం వెలుపల నవీన్ చంద్ర మీడియాతో మాట్లాడుతూ రామ్ చరణ్తో తాను నటించిన గేమ్ చేంజర్ సినిమా జనవరి 10వ తారీఖు విడుదల కానుందని, సినిమా ఘన విజయం సాధించాలని కోరుకున్నట్లు తెలిపారు. ఇక తాను నటించిన అనేక సినిమాలు త్వరలోనే విడుదల కానున్నట్లు తెలిపారు. సినిమా షూటింగ్స్ కారణంగా 2 ఏళ్ల పాటు srivari దర్శనార్థం రాలేకపోయానని, విరామం దొరకడంతో srivari ని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. స్వామివారి దయ ఉంటే విజయాలు సాధ్యమని అన్నారు.
చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. అంటే కొంచెం గ్యాప్ పడింది, షూటింగ్స్ బిజీ ఉండడం వల్ల 2 years అయింది దర్శనం చేయకుండా. సో ఆయన పిలుపు పిలిచేశారు, వచ్చేసాను. అండ్ చాలా బాగా దర్శనం చేసి చాలా హ్యాపీగా, సంతోషంగా, ప్రశాంతంగా, శాంతంగా వెళ్తున్నాం. సో ఏడుకొండల వారికి, ఇక్కడున్న ప్రపంచంలో ఉన్న అందరు భక్తులకి అందరికీ ఆయన ఆశీస్సులు ఉండాలి, ఆయన బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను. గోవిందా గోవిందా. నెక్స్ట్ ఇప్పుడు గేమ్ చేంజర్ రిలీజ్ అవుతుంది జనవరి 10th. So అది కూడా వేడుకున్నాం, ఆ సినిమా నిజంగా బాగా రిసీవ్ అవ్వాలి, ఆడియన్స్కి బాగా రీచ్ అవ్వాలని చెప్పి. సో ఇంకా వచ్చే నా ఫిలిం 11 కొన్ని సినిమాలు రిలీజ్కున్నాయి. సో ఆ విషయం కూడా దేవుడిని కోరుకోవడం జరిగింది. అండ్ ఆయన దయ ఉంటే అన్నీ నాకు అనుకూలంగా జరుగుతుందని అనుకుంటున్నాను. Thank you.